PRESS NEWSకి స్వాగతం. తెలంగాణ వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ విస్తృత స్థాయి అధికారుల సమీక్ష సమావేశం ముఖ్య అతిథిగా హాజరైన రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ సమావేశంలో పాల్గొన్న బీసీ సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్ర వెంకటేశం, కమిషనర్ బాల మాయాదేవి, గురుకుల secretary Saidulu, MBC corporation MD Alok Kumar, BC corporation MD Mallaiah Battu, additional director Chandrasekhar, joint director Sandhya, Nayi Brahmana MD Indira, BC study circle director Srinivas Reddy, toddy topper corporation MD Uday Kumar, DBCDOS, AD BCDOs, RCOs, DCOs, principals, hostel warden, BC సంక్షేమ శాఖలో కింది స్థాయిపై వరకు అధికారుల పనితీరుపై సమీక్ష, గురుకుల తాజా పరిస్థితిపై ఆరా, క్షేత్రస్థాయిలో హాస్టల్ గురుకులాలు ఎదుర్కొంటున్న సమస్యలపై అడిగి తెలుసుకున్న మంత్రి పొన్నం ప్రభాకర్. కింది స్థాయి నుండి పై వరకు ఉన్న అధికారులు బీసీ సంక్షేమ శాఖ గౌరవాన్ని కాపాడాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రజాపాలనలో విద్యకు ప్రథమ ప్రాధాన్యత కల్పిస్తుంది. ఇప్పటికే పాఠశాలలో 1100 కోట్లతో 25,000 స్కూళ్లకు మౌలిక సదుపాయాలు కల్పించాం. గత 10 సంవత్సరాలుగా బదిలీలు, ప్రమోషన్లు లేక ఇబ్బందులు పడుతున్న ఉపాధ్యాయ లోకానికి 19,000 ప్రమోషన్లు, 35,000 బదిలీలు చేపట్టామన్నారు. కొత్తగా నియామకాలు అయిన వారిని కూడా ఎలాంటి ఫైరో లేకుండా బదిలీలకు అవకాశం ఇవ్వడం లేదు. నిన్ననే deputy CM Bhatti Vikramarka Young India integrated residential complex భవనాల నమూనా విడుదల చేశారు. ఇంటర్నేషనల్ స్కూల్లో ఉన్న మాదిరి వసతి సౌకర్యాలు కల్పిస్తున్నాం. ఈ నెల 11న శంకుస్థాపన చేసుకుంటామని, ఈ సంవత్సరానికి Young India integrated residential complex భవనాలను 5,000 కోట్లు కేటాయించడం జరిగింది. గురుకుల పాఠశాలలకి రావడానికి పెద్ద ఎత్తున ఆసక్తి చూపుతున్నారు. గురుకులాల్లో స్పోర్ట్స్, కల్చరల్ యాక్టివిటీస్ పెంచాలి. మీ దగ్గర నుండి ఫీడ్బ్యాక్ తీసుకుంటామని, అధికారుల పనితీరు మెరుగుపడాలని, రాష్ట్రంలో గురుకులాల్లో 98% ఉత్తీర్ణత శాతం నమోదైందన్నారు. ఈ నెల 9వ తేదీన డిఎస్సి ద్వారా ఎంపికైన వారికి నియామక పత్రాలు ఇస్తున్నామన్నారు.
ఆర్థిక శాఖ మంత్రిగా నాలాంటి వాడు ఒక విద్యార్థి నాయకుడు ఒక బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ చూస్తూ మిగతా మూడు శాఖలు కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నప్పుడు వాటికి కూడా మరి ఒక కోఆర్డినేషన్ చేసే సందర్భం లోపల ఎక్కడ కూడా ఎడ్యుకేషన్ పరంగా ఉండేటువంటి ఈ వ్యవస్థలో ఇబ్బంది జరగద్దనే ఆలోచనతో ఇవాళ మిమ్మల్ని అందరూ ఇక్కడికి పిలిచినాం. మేము ఒక చెప్పింది వినడమే పోవడమే కాదు, మీ దగ్గర నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకుంటాం. మొన్న జిల్లా ఆఫీసర్లు చూసినారు, వాటికి సంబంధించిన మేము ఒక మినిట్స్ రాసుకున్నాం. యాక్షన్కి సంబంధించిన దాని మీద ఎట్లా 15 రోజులకు ఒకసారి రివ్యూ చేసుకుంటాం. ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా ఇవాళ మీ దగ్గర చాలా మన దగ్గర బీసీ గురుకులాలకు సంబంధించి 326 ఉంటే 21 మాత్రమే సొంత భవనాలు ఉన్నాయి. 300 పైన ప్రైవేట్ స్కూళ్ళు ఉన్నాయి, ప్రైవేట్ దాంట్లో ఉన్నాయి. వాళ్ళందరికీ వీలైనంత తొందరగా, నేను టైం ఇవ్వాలని అంటలేను, బట్ పండుగ ఓ రోజు అటో ఇటు లోపల వాళ్ళందరికీ 50% కిరాయిలు ఇచ్చేస్తాం. చాలా కాలంగా బాకీ ఉన్నారు వాళ్ళు. వెంటనే వాళ్ళతోటి మీరు ఏం చేయించాలంటే అక్కడ ఉండబడేటువంటి పనులు, మినిమం సౌకర్యాలు చెప్పిన ఆ రోజు మీరు మీ ప్రతి పాఠశాల నుంచి 55 ప్రశ్నలకు సంబంధించి ఒకటి మీరు ఫార్మెట్ నింపి పంపినారు. అలా కనబడాలి. అందులో పర్టికులర్లీ విద్యా వ్యవస్థకు సంబంధించిన అంశం మీద అని మిగతా వెల్ఫేర్ వాళ్ళందరూ కూడా కోఆర్డినేట్ చేసుకొని గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, అధికారంలోకి వచ్చినాక మీరు చూస్తూ ఉన్నారు. మీ అందరి సహకారంతో ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మిగతా అన్ని అంశాల కంటే ఎక్కువ కూడా విద్యకు ప్రాధాన్యత ఇస్తా ఉన్నాం. గురుకులాలకు సంబంధించి ఒక నిమిషం మనం మాట్లాడుకున్నాం. విద్యా వ్యవస్థలో 28,000 పాఠశాలలు ఉంటే హాలిడే సందర్భంగా 11,000 రూపాయలు ఖర్చు పెట్టి అమ్మబడి పథకం కింద అన్ని పాఠశాలలకు సంబంధించిన మౌలిక సదుపాయాలు కలిగజేసే ప్రయత్నం చేసినాం. పాఠశాల లోపల మౌలిక సదుపాయాలు కల్పజేయడంతో పాటుగా వారి విద్యుత్ బిల్లులకు ఇబ్బంది అవుతా ఉందనేటువంటి ఆలోచనతోటి విద్యుత్ బిల్లులు అన్ని కూడా ప్రభుత్వం కట్టే విధంగా నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా నీటి వసతి ఏర్పాటుకు సంబంధించి కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా ఫ్రీ వాటర్ సర్వీస్ ఇవ్వమని చెప్పి మిషన్ భగీరథకు ఆదేశం ఇచ్చినాం. అంతేకాక స్ట్రెంత్ను బట్టి శానిటేషన్ అక్కడ ఉండే ఊడవడం కానివ్వండి, చిన్న చిన్న పనులకు సంబంధించి ఇబ్బంది అవుతా ఉంది. చదువు చెప్పాల్సిన వాళ్ళు ఆ పని మీద పిల్లలు ఉపయోగించడము, వాళ్ళే చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి పాఠశాల యొక్క స్ట్రెంత్ను బట్టి వాళ్ళకి అక్కడ దానికి కూడా నిధులు కేటాయించడం జరిగింది. ఇవి కాక అధ్యాపక వర్గంలో ఉన్న అసహనం, 10 సంవత్సరాల నుంచి మాకు బదిలీ లేవు, ప్రమోషన్ లేవనే అంశాన్ని పరిశీలనకు తీసుకున్న నాడు 19,000 ప్రమోషన్లు ఇచ్చి 35,000 ట్రాన్స్ఫర్ చేసినటువంటి అంశాన్ని మీ అందరూ కూడా చూస్తూ ఉన్నారు, గమనిస్తూ ఉన్నారు. అటువంటి పరిస్థితులలో మోడల్ స్కూల్స్ కూడా ట్రాన్స్ఫర్స్ ఇచ్చినాం. గురుకులాలకు సంబంధించి కూడా ఏదైనా కొంత ఇబ్బంది ఉన్నది. కొత్తగా మొన్ననే రిక్రూట్మెంట్ అయ్యి 60 రోజుల కాల పరిమితిలో పోస్టింగ్ తీసుకొని రోజు మాకు అదొక పెద్ద నరకంలాగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే 9,000 మంది మొత్తం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకులాల ఉద్యోగాలు వస్తే 3,000 మంది మా తాత బాగాలేడు, తండ్రి బాగాలేడు, పిల్లలు బాగాలేరు, ఆరోగ్యం బాగాలేదు, మాకు పేషెంట్స్, మా భార్య అంటున్నది, భర్తున్నది అని ఫస్ట్ పోస్టింగ్ డిప్యుటేషన్లో ట్రాన్స్ఫర్ అడుగుతున్నారు. ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది, ఒకసారి మొదటి పోస్టింగ్ తర్వాత ఎట్టి పరిస్థితులలో మార్పు చేయొద్దని.
మొదటి పోస్టింగ్లోనే ఉద్యోగం తీసుకున్నప్పుడు మీకు వెబ్ ఆప్షన్ ఇచ్చినారు, ఎవరి నాయకుని ప్రమేయం లేదు. ఆ అంశంగా అట్లా జరుగుతున్నటువంటి సంఘటనలు విడిచిపెడితే ఇంకెవరైనా న్యాయపరంగా ట్రాన్స్ఫర్స్ ఉంటే తప్పకుండా అధికారులు ఆ కోణం నుంచి, మానవీయ కోణం నుంచి వాటిని చేస్తారు. కానీ అసహనం లేకుండా వృత్తి ధర్మంగా మన వృత్తిలో సంతృప్తి పొందే విధంగా పనిచేయాలని నేను ఆకాంక్షిస్తా ఉన్నాను. అందుకే ప్రభుత్వం ఇన్ని కార్యక్రమాలు తీసుకుంది. ఇప్పుడు కూడా నిన్ననే గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఇంటిగ్రేటెడ్ పాఠశాల ఒక్కొక్కటి 180 కోట్లతో అన్ని రకాల సౌకర్యాలు, స్టాఫ్ క్వార్టర్స్తో సహా, ప్లే గ్రౌండ్తో సహా అన్ని అధునాతనమైన విధంగా ఉండే విధంగా ఒక 5,000 కోట్ల రూపాయలు ఈ సంవత్సరానికి మళ్ళీ హాలిడేస్ అయిపోయి జూన్ నెల నాటికి తరగతులు ప్రారంభించే విధంగా పనులు చేపట్టాలని నిర్ణయం తీసుకొని నిధులు కూడా కేటాయించినటువంటి పరిస్థితి జ్ఞాపకం చేస్తా ఉన్నాం. నిన్న 18 లిస్ట్ ఇచ్చింది. ఇంకా మొత్తం మిగతా మొదటి దశలో ఒక 40 స్కూల్స్ వస్తాయి. నెక్స్ట్ ఇయర్ మరొక 40 స్కూల్స్, ఇట్లా అన్ని కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీకి సంబంధించి వస్తూ ఉన్నాయి. స్టూడెంట్స్ కూడా ఇలా మామూలుగా హాస్టల్స్ పోవడానికి పోవట్లేదు, అంత గురుకులాలకు సంబంధించిన క్రేజీ. ప్రభుత్వ పాఠశాలకు పోమంటే నామోషి ఫీల్ అవుతా ఉన్నారు. గురుకులంలో చదువుకోవడానికి ఉన్నటువంటి విషయాల లోపల గురుకులంలో చదువుకోవాలనే ఆలోచనతో ప్రజలు, తల్లిదండ్రులు వాళ్ళంతా ఉన్నారు. అటువంటప్పుడు వాళ్ళ ఆలోచన, వాళ్ళ ఆకాంక్షలకు అనుగుణంగా మనం కూడా విద్యాబోధన అవసరం. I'm happy. 10thకు సంబంధించి స్టేట్ యావరేజ్ 91% ఉంటే మనం 98% ఉన్నాం, అన్ని కలిపి, అన్ని ఆల్ టుగెదర్. అదేవిధంగా ఇంటర్మీడియట్ స్టేట్ వైజ్ పర్సెంటేజ్ 61 ఉంటే మనం 94, 91%తో మనం ఉన్నాం. ఇలా రిజల్ట్ పరంగా మంచిగా వస్తున్నప్పటికీ కూడా ఇంకా కూడా.